ఛానల్లోకి స్వాగతం. రేపు పౌర్ణమి Tula rasi వారికి ఒక స్త్రీ పరిచయం అనేది కనిపిస్తుంది. అయితే పౌర్ణమి రోజు Tula rasi వారి యొక్క దినఫలాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే Tula rasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా ఒక స్త్రీ పరిచయం ఏ విధంగా వారి యొక్క జీవితంలో కనిపిస్తుంది, ఆ స్త్రీ మూలంగా ఎటువంటి శుభ అశుభ ఫలితాలను Tula rasi వారు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798. నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Tula rasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Tula rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే కనుక అందరితో కలిసిపోయే తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా Tula rasi వారికి అధికంగా ఉంటుంది. ఈ Tula rasi వారిలో ఉన్నటువంటి ఒక మంచి గుణం ఏమిటంటే పరోపకార బుద్ధి. ఎవరికైనా సరే ఎప్పుడూ కూడా ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేస్తూ ఉంటారు. ఇలా ఎవరికి పడితే వారికి ఉపకారం చేయటం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వల్ల అవమానాలు కూడా వీరు ఎదుర్కోవలసి ఉంటుంది. యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను ఈ Tula rasi వారు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. అలాగే వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. కానీ ఒక స్థాయికి వచ్చినా కానీ వీరిలో పాత పద్ధతులు మాత్రం పోవు. అయితే రేపు Tula rasi వారి యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే పౌర్ణమి రోజు గ్రహస్థితిలో మార్పు అనేది Tula rasi వారి యొక్క జీవితంపై కూడా అనేక విధాలుగా ప్రభావం చూపబోతుంది. ముఖ్యంగా ఒక స్త్రీ పరిచయం అనేది వీరి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. ఎన్నో రోజులుగా వీరు వీరి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యకు పరిష్కారం ఆ స్త్రీ మూలంగా వీరికి దక్కబోతుంది. అది ఆరోగ్య సమస్య కావచ్చు, మానసిక సమస్య కావచ్చు, ఇతరత్రా ఏ సమస్య అయినా సరే మీ జీవితంలో ఒక స్త్రీ ఇచ్చే సలహాలు, సూచనలు పాటించడం ద్వారా ఆ సమస్య నుండి మీకు విముక్తి లభించడంతో పాటు కొంత ఉపశమనం కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే రేపు పౌర్ణమి రోజు ఒక స్త్రీ పరిచయం అనేది మీ జీవితంలో మంచి మలుపుకు దారితీస్తుందనే చెప్పుకోవాలి. అలాగే నూతన వ్యక్తి రాక అనేది మీ జీవితంలో ఇటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే వారిచ్చే సలహాలు, సూచనలు పాటించడం ద్వారా కూడా మీరు అద్భుతమైన ప్రయోజనాలనైతే పొందుకుంటారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వ్యాపారస్తులకి వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు మీ యొక్క వ్యాపార జీవితంలో అంతకు ముందు మీరు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు భాగస్వాములతో కలిసి నూతన ప్రణాళికలు రచించుకోబోతున్నారు. ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా ఈ తులారాశి జాతకులకు రేపు సమయం అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా మరొక ఆదాయ మార్గం కోసం అన్వేషిస్తున్న జాతకులు ఎవరైతే ఉన్నారో మరొక ఆదాయ మార్గాన్ని అన్వేషించగలుగుతారు. డబ్బు సంపాదించడానికి వీరు చేసే ప్రయత్నాలు కూడా ఫలించబోతున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి జాతకులు వ్యాపారపరంగా వినియోగదారులతో గొడవలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు దురుసుగా మాట్లాడటం, దురుసుగా ప్రవర్తించటం అనేది అస్సలు మంచిది కాదు. ముఖ్యంగా వినియోగదారుల్లో స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారితో దురుసుగా మాట్లాడటం వల్ల లేనిపోని గొడవలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే ఈ తులారాశి జాతకుల యొక్క జీవితంలో చూసినట్లయితే కనుక ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఉద్యోగ జీవితంలో వీరు వీరికున్న సవాళ్లను అధిగమించగలుగుతారనే చెప్పుకోవాలి. అంతకుముందు ఎటువంటి సమస్యలతో అయితే వీరు బాధపడుతున్నారో ఆ సమస్యల నుండి కొంత ఉపశమనం లభించే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పెండింగ్ లో ఉన్న పనిని పూర్తి చేయటానికి మీకు తోటి ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు కూడా లభించబోతున్నాయి. ఈ విధంగా తులారాశి జాతకుల యొక్క జీవితంలో రేపు మిశ్రమ ఫలితాలైతే ఉన్నాయి. ముఖ్యంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే అర్హత ఉంది, ప్రమోషన్ వచ్చే పరిస్థితి ఉంది, కానీ ప్రమోషన్ రావటంలో ఆలస్యం జరుగుతుంది. అటువంటి వ్యక్తుల జీవితంలో రేపు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే పౌర్ణమి తిథి రోజున తులారాశి వారు ముఖ్యంగా దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. అలాగే వీలైతే కనుక సముద్ర స్నానం ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా ఆ పుణ్య ఫలితం అనేది దక్కి తీరుతుంది. అలాగే ఈ తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవించగలుగుతారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. కానీ బంధువర్గంతో విభేదాలు మాత్రం దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమించే గుణాన్ని ఈ తులారాశి జాతకులు కలిగి ఉంటారు. అలాగే సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే శని మహర్దశ కూడా వీరికి రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి కూడా ఆ యోగం ఉంటుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధిస్తాయి.
వైరి వర్గం వారు సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి మూకుమ్మడిగా వ్యతిరేకంగా మారుతారు. వైరి వర్గం వారు ఒకటి కానంత వరకు మాత్రం వీరికి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. అలాగే ఈ తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు మాత్రం బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు వీరిని జీవితంలో చాలా ఇబ్బందులకి గురిచేస్తాయి. ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికంగా ధనాన్ని ఖర్చు చేసే అలవాటును కలిగి ఉంటారు. కాబట్టి ఈ యొక్క లక్షణాన్ని మీరు మార్చుకుంటే ఆర్థికంగా మంచి స్థితిలోకి వెళ్ళగలుగుతారు. పడమర, దక్షిణ దిక్కులు కూడా వీరికి లాభదాయకంగా ఉంటాయి. వీరిలో ఉన్నటువంటి ఒక మంచి గుణం పరోపకార బుద్ధి కాబట్టి ఈ పరోపకార బుద్ధి వల్ల కొన్ని సందర్భాల్లో వీరికి ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ తులారాశి వారికి దైవ భక్తి అధికంగా ఉంటుంది. ఉన్నత స్థానాలను అధిరోహించాలి అనుకునేవారు లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టం. అలాగే ప్రతి శుక్రవారం రోజు కుంకుమార్చన చేయించటం శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ఆంజనేయ స్వామి దేవాలయంలో తులారాశి వారు శనివారం రోజు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు, ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అలాగే ఈ తులారాశి వారిపైన శుక్రగ్రహ ప్రభావం ఉండటం వల్ల శుక్రవారం కూడా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఏ పని ప్రారంభించినా కానీ శుక్రవారం ప్రారంభించండి, శుభ ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. అలాగే వీరికి నీలం రంగు బాగా కలిసి వస్తుంది. అందువల్ల నీలపు రంగు కలిగిన చేతి రుమాలును జేబులో ఉంచుకోవటం ఎల్లవేళలా మీకు మంచిది. అలాగే చిత్తా నక్షత్రంలో పుట్టినవారు త్రిముఖి రుద్రాక్షను ధరించండి. అలాగే స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే వీరికి కలిసి వచ్చే రంగులు తెలుపు, ఆకుపచ్చ మరియు పసుపు. ఈ రంగు కలిగినటువంటి దుస్తులు ధరించటం వల్ల మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులాగే వీరి జీవితం కూడా 10 కాలాల పాటు పచ్చగా సాగుతుంది. వీరికి అదృష్ట అంకెలు వచ్చేసి 1, 2 మరియు 4. అలాగే శుక్రవారం, బుధవారం మరియు శనివారం కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవటమే మంచిది. అలాగే ఆపదల్లో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. మరియు శనివారాల్లో శని దేవాలయానికి వెళ్లి నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని పంచిపెట్టండి. గోమాత సేవలో కొంత సమయాన్ని గడపండి. అలాగే ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. తులారాశివారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. అలాగే దేవాలయం లేదా మతపరమైన ప్రదేశాల్లో అరటి పండ్లు మరియు లడ్డూలను భగవంతుడికి నివేదించి తర్వాత వాటిని ప్రసాదంగా తీసుకోండి. అలాగే శివారాధన, విష్ణు ఆరాధన కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, రేపు పౌర్ణమి తులారాశి వారికి ఒక స్త్రీ పరిచయం అనేది కనిపిస్తుంది. అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే తులారాశి వారి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.